ఈరోజు టాపిక్ పట్టుదల లేదు. సమస్య: చిన్నప్పటి నుండి జీవితంలో ఏదైనా సాధించాలన్న పట్టుదల లేదు. అందువలన జీవితాన్ని చాలా సులభంగా తీసుకోవడం జరుగుతుందని నా అనుభవం చెప్తుంది. నేను కూడా పట్టుదలగా చదవాలని నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది. కానీ ఏం చేయాలో తెలియడం లేదు. వివరణ: ఈ రోజుల్లో చాలామందికి పట్టుదల ఉన్నా లేకున్నా బట్టతల మాత్రం తప్పక ఉంటుంది. పట్టుదలకు కావాల్సింది ఆలోచించే తల, బట్టతలకు కావాల్సింది ఒక తల. పిల్లలు, నిజంగా మీకు జీవితం మీద కసి లేకుంటే పట్టుదల ఎక్కడి నుండి వస్తుంది చెప్పండి? సాధించాలన్న కసి ఉంటేనే పట్టుదల వస్తుంది, లేదంటే జీవితమే వృధా అవుతుంది. ఈ అంశం కింద నేనొక కథ చెప్పి వదిలేస్తున్నాను. మీరు కథను పూర్తిగా చదివి మీరేం తెలుసుకున్నారో వ్రాసుకోండి. నిజంగా తెలుసుకున్న విషయాలు మీలో నిద్రాణమై ఉన్న చైతన్యాన్ని మేలుకొలిపితే నా ప్రయత్నంలో నేను విజయం సాధించినట్లే. ఆరేళ్లకు అనాథలా మారాడు. పదేళ్లకు కార్పెంటర్ అవతారమెత్తాడు. పదకొండేళ్లకు తొలిసారి బడిలో అడుగుపెట్టాడు. ఆ పైన నైట్ వాచ్మెన్గా పనిచేశాడు. చివరికి బతకలేక ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నించాడు. తరువాత అదే కుర్రాడు పీజీ పూర్తి చేశాడు, ఎమ్మెల్యే అయ్యాడు. ఇరవై రెండేళ్ల పాటు మంత్రిగా బాధ్యత నిర్వహించాడు. అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. కలిఖో పుల్ పాతాళం నుంచి పర్వతం అంచుల దాకా సాగిన ఆయన ప్రయాణం పట్టుదలకు నిలువెత్తు నిదర్శనం. అందరి జీవితాలకు కొత్త పాఠాలు తప్పక నేర్పిస్తుంది. కలిఖో పుల్ ఆ పేరుకు అర్థం మంచి భవిష్యత్తు అని. ఏరి కోరి తల్లి అతనికి ఆ పేరు పెట్టుకున్నా ఊహ తెలిసినప్పటి నుంచి అతనికి చీకట్లు తప్ప రేపటిపైన ఆశ ఎప్పుడూ కనిపించలేదు. పుల్ పదమూడు నెలల చిన్నారిగా ఉన్నప్పుడు తల్లి అనారోగ్యంతో కన్నుమూసింది. మరో ఐదేళ్లకు అల్లారు ముద్దుగా చూసుకుంటూ వచ్చిన తండ్రి కూడా అనారోగ్యంతో చనిపోయాడు. అలా ఆరేళ్ల వయసులో తల్లిదండ్రులను పోగొట్టుకొని అనాథలా మిగిలాడు పుల్. చుట్టుపక్కల వాళ్ళెవ్వరూ పట్టించుకోలేదు, చుట్టాలెవ్వరూ దగ్గరకు తీయలేదు. ఎటెల్లాలో తెలియక దిక్కుతేచని స్థితిలో ఉన్న పుల్ను పక్క ఊళ్ళో ఉండే అతడి అత్తయ్య తీసుకువెళ్ళింది. అది అతడి మీద ప్రేమతోనో చదివించి పెద్ద చెయ్యాలనో కాదు సుమా, ఇంట్లో పనులకు పనికొస్తాడని.
పదేళ్లకు వడ్రంగిగా. ఆరేళ్ల వరకు పుల్ బడిమొహాన్ని చూడలేదు. ప్రతిరోజు అడవికి వెళ్లడం, కట్టెలు కొట్టుకొని రావడమే అత్తయ్య వాళ్ళింట్లో అతని పని. పుల్ కట్టెలు తీసుకొస్తేనే అతడికి ఆ రోజు అన్నం దొరికేది. ఆటల్లో పడో, ఆరోగ్యం బాలేకో అడవికి వెళ్ళలేకపోతే ఆ పూటకి పస్తులే. కనీసం కడుపు నింపుకోవాలన్న పట్టుదలతో పనిచేసేవాడు. దాంతో చదువుకి, అందమైన బాల్యానికి దూరంగా అడవి చెట్ల మధ్యే పెరిగాడు. పదేళ్ల వయసొచ్చేసరికి పక్క ఊళ్ళోని హవాయి క్రాఫ్ట్ సెంటర్లో వడ్రంగి పని నేర్చుకోవడానికి వెళ్ళాడు. అక్కడ రోజుకి రూపాయిన్నర స్టైఫండ్ అందేది. అత్తయ్య కుటుంబం మీద ఆధారపడకుండా ఆ డబ్బులతోనే ఎలాగోలా బండి నడిపించేవాడు. పనిలో నైపుణ్యం సాధించే కొద్దీ స్టైఫండ్ కూడా పెరుగుతూ వచ్చింది. దాంతో అక్కడే ఉంటూ కుర్చీలు, మంచాలతో మొదలుపెట్టి రెండేళ్లపాటు చెక్కతో రకరకాల కళాకృతులు తయారు చేసే వరకు నైపుణ్యం పెంచుకున్నాడు. అతడి ప్రతిభ ఆ శిక్షణా కేంద్రం నిర్వాహకులను ఆకర్షించింది. అక్కడుండే ట్యూటర్ సెలవు మీద వెళ్లడంతో శిక్షణ పూర్తయ్యాక పుల్కు మూడు నెలల పాటు జీతమిచ్చి శిక్షకుడిగా పనిచేసే అవకాశం కల్పించారు. పట్టుదలతో పని నేర్చుకున్నందుకు సాధించిన మొదటి బహుమతి అది. నేరుగా ఆరులోకి. పుల్ పనిచేస్తున్న హవాయి క్రాఫ్ట్ సెంటర్కు ఎక్కువగా ఆర్మీ, పారామిలిటరీ, ప్రభుత్వ అధికారులు వస్తుండేవారు. వాళ్ళందరూ హిందీ, ఇంగ్లీష్లోనే మాట్లాడేవాళ్ళు. పుల్కి అస్సామీస్ తప్ప మరో భాష రాదు. వినియోగదారులు చెప్పేది తనకు అర్థమవ్వాలంటే హిందీ కానీ ఇంగ్లీష్ కానీ నేర్చుకోవాల్సిందే అనుకున్నాడు. దాంతో పదకొండేళ్ల వయసులో ఓ నైట్ స్కూల్లో ఒకటో తరగతిలో చేరాడు పుల్. ఇతర సబ్జెక్టులతో తనకు అవసరం లేదని హిందీ, ఇంగ్లీష్ మాత్రమే బాగా నేర్పించమని టీచర్లను అడిగేవాడు. చాలా పట్టుదలతో, కసితో భాష మీద పట్టు సాధించాడు. ఓ రోజు పుల్ చదువుతున్న స్కూల్కు ఆ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి, డిప్యూటీ కమిషనర్ తనిఖీకి వచ్చారు. అందరికంటే పెద్దవాడు, చురుగ్గా ఉంటాడు కాబట్టి వాళ్లను ఆహ్వానించే బాధ్యతని స్కూల్ పుల్కే అప్పగించింది. స్కూల్లో చదువు ఎలా చెప్తున్నారంటూ మంత్రి అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పిన పుల్ చివర్లో ఓ ప్రార్థనా గీతాన్ని పాడాడు. చెక్క పని నేర్చుకునే పిల్లాడు అంత బాగా మాట్లాడడం, పాడటం డిప్యూటీ కమిషనర్ దృష్టిని ఆకర్షించింది. వెంటనే అతడి గురించి ఆరా తీశాడు. విషయం తెలుసుకొని ఆయనే చొరవ తీసుకొని పుల్ను డే స్కూల్కి మార్పించి నేరుగా ఆరో తరగతిలో అడ్మిషన్ ఇప్పించాడు. అదే పుల్ జీవితానికి కీలక మలుపు. పొద్దున చదువుకుంటూనే రాత్రుళ్ళు హస్తకళల కేంద్రంలో శిక్షకుడిగా పనిచేసేవాడు.
ఆత్మహత్య వైపు అడుగులు. తరగతులు మారే కొద్దీ పుల్కి ఖర్చులు ఎక్కువయ్యాయి. అతడు పనిచేసే చోట వచ్చే డబ్బులు బతకడానికి, చదువుకి సరిపోయేవి కావు. దాంతో తెలిసిన వాళ్ళ ద్వారా అతి కష్టం మీద ఓ ప్రభుత్వ కార్యాలయంలో నైట్ వాచ్మెన్గా ఉద్యోగం సంపాదించాడు. సాయంత్రం ఐదు గంటలకు ఆ కార్యాలయంలో జాతీయ జెండాను అవనతం చేయడం, ఉదయం ఐదింటికి జెండా ఎగిరేయడం, ఆ మధ్యలో కార్యాలయానికి కాపలా కాయడం అతడి పని. నెలకు రెండు వందల పన్నెండు రూపాయల జీతం వచ్చేది. రాత్రి ఉద్యోగం, పొద్దున స్కూల్తో రోజుకి నాలుగైదు గంటలకు మించి నిద్ర ఉండేది కాదు. ఆ జీతం కూడా సరిపోకపోవడంతో ఖాళీ సమయంలో సిగరెట్లు, పాన్లు అమ్ముతూ ఎంతో కొంత సంపాదించుకునేవాడు. కానీ దురదృష్టం పుల్ని మరోసారి దెబ్బకొట్టింది. అనుభవిస్తున్న పేదరికానికి తోడు కడుపులో అల్సర్ల సమస్య అతన్ని మరింత బాధపెట్టింది. వైద్యం చేయించుకోవడానికి డబ్బుల్లేక ఆరేళ్లపాటు అలానే భరించాడు. కానీ చివరికి ఆపరేషన్ చేయించుకోకుంటే సమస్య పూర్తిగా ముదిరిపోయే పరిస్థితి వచ్చింది. డబ్బుల కోసం బంధువుల్ని ఆశ్రయిస్తే ఒకరు రెండు రూపాయలు, మరొకరు ఐదు రూపాయలు చేతిలో పెట్టారు. ఆ క్షణం తనకంటూ ఎవరూ లేరని, తాను బతికి సాధించేది ఏమీ లేదని పుల్కి అనిపించింది. ఆత్మహత్య చేసుకుందామని దగ్గర్లోని ఓ నది మీదున్న బ్రిడ్జిపైకి ఎక్కాడు. కానీ చుట్టూ మనుషులు ఉండడంతో దూకడానికి అతడికి ధైర్యం సరిపోలేదు. దాదాపు నలభై నిమిషాలు అక్కడే ఎదురుచూశాక చనిపోవడం తన వల్ల కాదనిపించి వెనుతిరిగాడు. చదువుకుంటూనే పని. జీవితంలో డబ్బు ఎంత అవసరమో బంధువుల ప్రవర్తనతో పుల్కి అర్థమయ్యింది. ఎలాగైనా ఆపరేషన్ చేయించుకోవాలని, బతికి సాధించి తానేంటో నిరూపించాలని అనుకున్నాడు. నేరుగా తనని స్కూల్లో చేర్పించిన డిప్యూటీ కమిషనర్ నేగి దగ్గరకు వెళ్ళి తన పరిస్థితి వివరించాడు. అతడిని చూసి జాలిపడ్డ నేగి చేతిలో రెండు వేల ఐదు వందలు పెట్టి పంపించాడు. ఆ డబ్బుతో చికిత్స చేయించుకున్న పుల్ తరువాత ముఖ్యమంత్రికి అభ్యర్థన పెట్టుకొని దాని నుంచి వచ్చిన మెడికల్ గ్రాంట్లో నుంచి డబ్బులు తిరిగిచ్చేసి జీవితాన్ని మళ్ళీ కొత్తగా మొదలుపెట్టాడు. క్రమంగా పుల్ ఆరోగ్యం మెరుగుపడింది. చేతిలో ఎంతో కొంత నైపుణ్యం ఉంది. చదువును కొనసాగిస్తూనే డబ్బులు సంపాదించడానికి వచ్చే ఏ ఒక్క అవకాశాన్ని వదిలిపెట్టకూడదని నిర్ణయించుకున్నాడు. పుల్కు వెదురుతో ఫెన్సింగ్ నిర్మించడం, గుడిసెలు అల్లడం బాగా వచ్చు. అదే విషయాన్ని తనకు పరిచయమున్న వాళ్ళందరికీ చెబుతూ ఏదైనా అవసరం ఉంటే కబురు పెట్టేమనేవాడు. అలా ఓ జూనియర్ ఇంజనీర్ ఇంటి చుట్టూ వెదురుతో ఫెన్సింగ్ నిర్మించే పని దొరికింది. మూడు రోజుల పాటు ఒక్కడే అడవికి వెళ్ళి వెదురును నరుక్కొని వచ్చి ఆ నిర్మాణాన్ని పూర్తి చేశాడు. దానికి అతడికి దక్కిన మొత్తం నాలుగు వందల రూపాయలు.
ఆ తరువాత ఆరు వందల రూపాయలకు ఓ గుడిసె నిర్మించే పని దొరికింది. కొన్ని రోజులకు రెండు వేల రూపాయలకు ఓ వెదురు ఇంటిని నిర్మించే పని ఒప్పుకున్నాడు. అలా చదువుకుంటూనే ఓ చిన్న స్థాయి కాంట్రాక్టర్గా మారాడు. పనికి చదువుకి మధ్య పుల్ నిద్రని, వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేశాడు తప్ప పుస్తకాలను ఏ రోజు పక్కకి పెట్టలేదు. ఓవైపు ఇంటర్ చదువుతూనే మరోపక్క తాను సంపాదించుకున్న డబ్బులతో నాలుగు సెకండ్ హ్యాండ్ ట్రక్కులని కొని వాటిని అద్దెకి తిప్పేవాడు. పాతికేళ్లకే ఎమ్మెల్యే. చిన్న కాంట్రాక్టర్గా మొదలుపెట్టి డిగ్రీకి వచ్చే నాటికి పక్కా ఇల్లు నిర్మించే కాంట్రాక్టులు చేసే స్థాయికి పుల్ ఎదిగాడు. చదువు, కాంట్రాక్టర్లకి తోడు కాలేజీ విద్యార్థి సంఘానికి జనరల్ సెక్రటరీ బాధ్యతలతో పుల్ క్షణం తీరిక లేకుండా గడిపేవాడు. డిగ్రీ చివరి సంవత్సరానికి వచ్చే నాటికి పుల్ మూడు లక్షల ఖర్చుతో ఓ సొంత ఇంటిని నిర్మించుకున్నాడు. అల్సర్ నుంచి బయటపడ్డ నాటి నుంచి అతడి సంపాదనలో సగం సొంతానికి, మిగతా సగం పేదరోగుల వైద్యానికి కేటాయిస్తూ వస్తున్నాడు. కాంట్రాక్టర్గా మారాక ప్రభుత్వ ఆసుపత్రులకు వెళుతూ రోగుల అవసరాలు తెలుసుకొని ఆర్థిక సాయం చేసేవాడు. అలా క్రమంగా అతడి ఔదార్యం గురించి ఆ నోట ఈ నోట అందరికీ తెలియడం మొదలుపెట్టింది. విద్యార్థి సంఘం నాయకుడిగాను మంచి పేరు సంపాదించాడు. డిగ్రీ పూర్తయ్యాక లా కాలేజీలో చేరాడు. మరోవైపు కాంట్రాక్టర్గా ఎదుగుతూ ముప్పై ఏడు ప్రభుత్వ భవనాలు, డజన్కి పైగా బ్రిడ్జిలు, వందల కిలోమీటర్ల రోడ్లు నిర్మించాడు. అతడు నిర్మించిన భవనాల నాణ్యత నచ్చడంతో ప్రభుత్వం టెండర్లు లేకుండానే అతడికి పనులను అప్పజెప్పేది. చిన్న వయసులోనే స్థానికంగా పుల్ సంపాదించిన పేరు కాంగ్రెస్ పార్టీ దృష్టిని ఆకర్షించింది. అతడు పార్టీలో సభ్యుడు కాకపోయినా తమ తరఫున పోటీ చెయ్యాలంటూ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. ప్రభుత్వ కాంట్రాక్టులనే ప్రజాసేవగా భావిస్తూ చేస్తూ వచ్చాడు పుల్. అలాంటిది నేరుగా ప్రభుత్వం తరపున పనిచేసే అవకాశం వచ్చేసరికి ఆనందంగా ఒప్పుకున్నాడు. మంత్రిగా ఇరవై రెండేళ్లు. తొలి ఎన్నికల్లో పుల్ అద్భుతమైన మెజారిటీతో విజయం సాధించి పాతికేళ్లకే మంత్రిగా మారాడు. ఆ తరువాత జరిగిన అన్ని ఎన్నికల్లో ప్రత్యర్థులపైన తొంభై శాతం కంటే ఎక్కువ ఓట్ల మెజారిటీతోనే గెలుస్తూ వచ్చాడు. మంత్రిగా ఉన్నప్పుడే పెళ్లి చేసుకున్నాడు. ఒకప్పుడు ఆపరేషన్ కోసం ప్రభుత్వానికి ఆర్జీ పెట్టుకుంటే ముఖ్యమంత్రి అపాంగ్ రెండు వేల ఐదు వందలు గ్రాంట్ ఇచ్చారు. అదే వ్యక్తి ఈరోజు నా పెళ్లికి అతిథిగా హాజరవ్వడాన్ని నమ్మలేకపోతున్నా అంటూ పుల్ తన పెళ్లిలో కన్నీటి పర్యంతమయ్యారు.
ఇరవై మూడేళ్ల రాజకీయ ప్రస్థానంలో ఇరవై రెండేళ్లు పుల్ మంత్రిగా పనిచేశారంటేనే ప్రజలకు, అధికార పక్షానికి ఆయన పైన ఎంత నమ్మకమో అర్థమవుతుంది. ఈటానగర్లోని పుల్ అధికార నివాసం ఓ ఆసుపత్రిని తలపిస్తుంది. నిత్యం ఆయన సాయం కోరి వచ్చే రోగులు ఉండటానికి ఆయన ఇంట్లోనే కొన్ని గదులు కేటాయించారు. ఇరవై నాలుగు గంటలు అక్కడ వైద్యులను అందుబాటులో ఉంచి వచ్చిన వాళ్లను పరీక్షించే ఏర్పాట్లు చేశారు. ఇరవై ఏళ్లుగా రాజకీయంగానూ బలపడుతూ వచ్చిన పుల్ అరుణాచల్ ప్రదేశ్లో అనిశ్చితి కారణంగా కొనసాగిన రాష్ట్రపతి పాలనకు తెరదించారు. ఇతర ఎమ్మెల్యేల మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆ రాష్ట్రానికి తొమ్మిదో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. భారత్ చైనా సరిహద్దుకు రెండు వైపులా నివసించే కమల్ మిష్మి అని ఓ చిన్న తెగలో కలికోపుల్ పుట్టాడు. కుటుంబంలో బడికెళ్ళి చదువుకున్న మొదటి వ్యక్తి ఆయనే. పుస్తకాలు చదవడం, పర్యటనలకు వెళ్లడం, స్నేహితులతో చదరంగం ఆడటాన్ని బాగా ఇష్టపడతారు. ఖాళీ దొరికినప్పుడల్లా తన పిల్లలను అనాథ శరణాలయాలకు తీసుకెళ్లడం, వాళ్లతో కలిసి స్వచ్ఛంద సంస్థలు నిర్వహించే కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం అలవాటు. విద్య, వైద్యం, ఆర్థిక, న్యాయ, విద్యుత్, సాంఘిక, శిశు సంక్షేమం లాంటి అన్ని ప్రధాన శాఖల్లో ఆ రాష్ట్ర క్యాబినెట్ మంత్రిగా పనిచేసిన అనుభవం పుల్ సొంతం. నాకు దేవుడిపైన నమ్మకం లేదు. ఎందుకంటే నేను కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన ఒక్కసారి కూడా నాకు సాయపడలేదు. కానీ కష్టమే దేవుడని నమ్ముతా. అదే జీవితంలో ఎదురు దెబ్బలు తగిలిన ప్రతిసారి నన్ను నిలబెట్టింది. ఇప్పుడు నా కారు మీద ఎగిరే జెండాను చూస్తున్నప్పుడల్లా ఒకప్పుడు చౌకీదార్లా నేను రోజూ జెండానెగరేసిన రోజులు గుర్తొస్తుంటాయి. ఇప్పటికీ నా తొలి రోజుల నాటి చెక్క పనిముట్లు నా దగ్గర భద్రంగా ఉన్నాయి. నా ఐదుగురు కొడుకులకు వాటిని చూపిస్తూ నా గతాన్ని గుర్తు చేస్తా. నన్ను మంత్రిగా కాకుండా ఓ మామూలు కార్పెంటర్గా, కాంట్రాక్టర్గానే చూడమని వాళ్లకు చెబుతా. ఒకప్పుడు రోజుకు పన్నెండు గంటలు ప్రభుత్వ వాచ్మెన్గా పనిచేసిన నేను ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు ప్రభుత్వాన్ని నడిపించే స్థాయికి చేరుకున్నా. నేను సాధించినప్పుడు మీరెందుకు సాధించలేరు అంటూ యువతను ప్రశ్నిస్తారు పుల్. నిజమే, ఎందుకు సాధించలేరు? మీరందరూ జీవితంలో విజయం సాధించాలన్న పట్టుదల మీదవ్వాలని నేను కోరుకుంటున్నాను.